ప్రసిద్ధ గాయకులు, భగవద్గీత గాన ప్రవచన ప్రచారకర్త, Bhagavadgita Foundation వ్యవస్థాపకులు డాక్టర్ lv gangadhara శాస్త్రికి భారతదేశపు ప్రతిష్టాత్మక కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డు లభించింది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను ఇతర ప్రధాన సాంప్రదాయ సంగీత విభాగంలో ఆయనకు ఈ అకాడమీ పురస్కారం లభించింది. తాను అభ్యసించిన కర్ణాటక శాస్త్రీయ సంగీతంతో భారతదేశపు ఆధ్యాత్మిక సారమైన భగవద్గీతలోని ఏడు వందల శ్లోకాలలో ఘంటసాల స్వరపరిచిన పాడిన నూట ఎనిమిది శ్లోకాలను ఆయన గౌరవార్థం యథాతథంగా పాడటంతో పాటు మిగిలిన ఐదు వందల తొంభై నాలుగు శ్లోకాలను స్వీయ సంగీతంలో తెలుగు తాత్పర్య సహితంగా ఇక గానం చేసి అత్యున్నత సాంకేతిక విలువలతో రికార్డ్ చేసి భారతీయ గాయకుడి తొలి సంగీత భరిత సంపూర్ణ భగవద్గీతగా శ్రీ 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 విశ్వేశ్వర తీర్థస్వామి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం చేతుల మీదుగా విడుదల చేసి అంతటితో తన బాధ్యత తీరిపోయిందని భావించకుండా స్వార్థరహిత ఉత్తమ సమాజ నిర్మాణం కోసం గీతా ప్రచారానికే తన జీవితాన్ని అంకితం చేసినందుకు గంగాధర శాస్త్రికి ఈ అవార్డు దక్కింది. ఈ మహత్కార్యం చేసినందుకు గతంలో శ్రీ గంగాధర శాస్త్రిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కళారత్న పురస్కారంతోనూ మధ్యప్రదేశ్లోని మహర్షి పాణిని యూనివర్సిటీ గౌరవ రేట్తోనూ సత్కరించింది. కాగా ఇప్పుడు ఈ అవార్డు ప్రకటించిన నేపథ్యంలో గీత పట్ల తన అంకిత భావాన్ని గత పదహారు సంవత్సరాలుగా గుర్తిస్తూ వచ్చిన కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి శ్రీ జి కిషన్ రెడ్డికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని, అలాగే సంగీత నాటక academy academy chairman doctor Sandhya పురేచకు, jury సభ్యులకు, తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక శాఖకు గంగాధర శాస్త్రి కృతజ్ఞతలు తెలియజేశారు. ఇది తనకు తొలి జాతీయ అవార్డు అన్నారు. ఈ అవార్డు పాట నేర్పిన తన తల్లిదండ్రులకు, గీతాగాన మార్గదర్శి ఘంటసాలకు, గీతా సద్గురువులకు, శాస్త్రీయ సంగీతం నేర్పిన గురువులకు అంకితమని అన్నారు. భగవద్గీత అంటే భారతదేశపు ఆలోచన విధానమని, ఇది మతాలకు అతీతమైన, సర్వజనాయోధయోగ్యమైన, ఆచరణీయమైన, అత్యుత్తమమైన కర్తవ్య బోధ అని, దీనిని ప్రతి ఒక్కరూ చదివి అర్థం చేసుకుని ఆచరించడం ద్వారా స్వార్థరహిత ఉత్తమ సమాజాన్ని ఏర్పరచవచ్చునని, అందుకే తమ Bhagavadgita Foundation ద్వారా గీతా ప్రచారం కోసమే తన జీవితాన్ని అంకితం చేశానని గంగాధర శాస్త్రి అన్నారు. భగవద్గీతను జాతీయ గ్రంథంగా ప్రకటించడం ద్వారా ఈ దేశపు జ్ఞాన సంపదను గౌరవించాలని భారత ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాల్ని కోరుతున్నానని, గీతను పాఠ్యాంశంగా చేర్చి బాల్య దశ నుంచే పిల్లలకు నేర్పించడం ద్వారా మానవీయ విలువలను పెంపొందించవచ్చనేసి ఆయన అన్నారు. ఇప్పటికే అయోధ్యలో రామాలయ నిర్మాణం ద్వారా భారతీయుల ఆత్మగౌరవాన్ని కాపాడినందుకు, పాఠ్య పుస్తకాల్లో మన దేశం పేరుని భారత్గా మార్పు చేసి చరిత్రను కాపాడినందుకు కేంద్ర ప్రభుత్వానికి నమస్సులతో కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తున్నాననేసి ఆయన అన్నారు.